బెర్ముడా ట్రయాంగిల్ ఈ పేరు వినగానే మనందరికీ ఓడలు, విమానాలు మిస్టీరియస్గా మాయమయ్యే ఒక భయంకరమైన ప్రదేశం గుర్తుకొస్తుంది కదా. కాని మనం ఈరోజు చూస్తున్న ఈ మూల గ్రంథం ప్రకారం అసలు కథ వేరే ఉంది. ఆ రహస్యం వెనుక ఒక పురాతన ద్వారం దాగి ఉందని ఈ పుస్తకం చెప్తోంది. ఇక్కడే అసలు అన్వేషణ మొదలవుతుంది. మనం ఇప్పటిదాకా విన్న కథలన్నీ ఒక్క క్షణం పక్కన పెట్టి ఇలా ఆలోచిద్దాం. ఒకవేళ బెర్మ్యూడా ట్రయాంగిల్ ఒక చోటు కాకుండా వేరే లోకాలకు తెరుచుకునే ఒక ద్వారమైతే? సరే, ఈ అన్వేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఆ ట్రయాంగిల్లో ఉన్న పోర్టల్ సిద్ధాంతమేంటో అర్థం చేసుకుందాం. తర్వాత దానికి పవర్ ఇచ్చే అట్లాంటిస్ గ్రేట్ క్రిస్టల్ గురించి తెలుసుకుందాం. అసలు పోర్టల్ ఎలా పనిచేస్తుంది, ఆ జ్ఞానంతో మనమెలా కనెక్ట్ అవ్వొచ్చు, ఇంకా చివరగా ఈ మొత్తం సమాచారం ద్వారా రచయిత మనకు ఇవ్వాలనుకుంటున్న అసలు సందేశమేంటి, వీటన్నింటినీ చూద్దాం. రైట్, ఇంకా మన ప్రయాణం మొదలు పెడదాం. మొదటి భాగం ట్రయాంగిల్లోని పోర్టల్. రచయిత వాదన ప్రకారం ఇది కేవలం ఓడలు అదృశ్యమయ్యే చోటు కాదు. ఇది వేర్వేరు డైమెన్షన్స్ మధ్య ఉన్న ఒక పురాతన గేట్వే. ఆ వాదనేంటో కొంచెం లోతుగా చూద్దాం. మరి ప్రతి ద్వారానికి ఒక పవర్ సోర్స్ ఉంటుంది కదా, అలాగే ఈ పోర్టల్కు శక్తినిచ్చేది ఒకటుంది. అదే అట్లాంటిస్ యొక్క గ్రేట్ క్రిస్టల్. ఈ పోర్టల్ యొక్క అపారమైన శక్తికి మూలం ఇదేనని చెప్పబడింది. అసలు ఈ గ్రేట్ క్రిస్టల్ అంటే ఏంటి? రచయిత చెప్పిన దాని ప్రకారం ఇది మనం చూసే మామూలు రాయిలాంటిది కాదు. ఇది స్వచ్ఛమైన సోర్స్ ఎనర్జీతోనే తయారైందట. అంతేకాదు, ఒక మొత్తం నాగరికత యొక్క జ్ఞానాన్ని, వాళ్ల టెక్నాలజీని, నక్షత్రాలతో వాళ్లకున్న సంబంధాన్ని అంతా ఒక సూపర్ కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసినట్టు దీనిలో చేశారన్నమాట. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. దాని లొకేషన్. ఎప్పుడో కథల్లో విన్న అట్లాంటిస్ నగరం నాశనమైనప్పుడు ఈ పవర్ఫుల్ క్రిస్టల్ కరెక్ట్గా బర్ముడా ట్రయాంగిల్ మధ్యలో సముద్రం అడుగుకి చేరిపోయిందని రచయిత వాదిస్తున్నారు. మరి దీని ఉద్దేశంనేంటి? దీనికి చాలా పనులున్నాయట. ఇది కేవలం ఒక పోర్టల్ మాత్రమే కాదు. ఇది ప్రాచీన అట్లాంటియన్ జ్ఞానానికి ఒక పెద్ద లైబ్రరీ లాంటిది. ఫ్యూచర్ స్పిరిచువల్ టెక్నాలజీకి ఒక బ్లూప్రింట్ లాంటిది. ఇంకా నెప్ట్యూన్ గ్రహంతో కమ్యూనికేట్ చేయడానికి ఒక యాంటెనాలాగా కూడా పనిచేస్తుందట.
ఓకే, ఈ క్రిస్టల్ గురించి, దాని పర్పస్ గురించి మనకొక ఐడియా వచ్చింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇంతకీ ఈ పోర్టల్ ఎలా పనిచేస్తుంది? ముఖ్యంగా అప్పట్నుంచి ఇప్పటి వరకు దాని పనితీరులో ఎలాంటి మార్పులొచ్చాయో చూద్దాం. ఈ పోర్టల్ పనితీరు కాలంతో పాటు బాగా మారిందట. ఒకప్పుడు ఇది తెరుచుకుంటే చాలా పెద్ద పెద్ద సంఘటనలు జరిగేవట. బహుశా అందుకేనేమో ఆ మిస్సింగ్ కథలన్నీ. కాని ఇప్పుడు మన గ్రహం యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరగటం వల్ల ఇది తరచుగా తెరుచుకుంటోంది, కానీ చాలా సున్నితంగా, తక్కువ ప్రభావంతో అని రచయిత చెబుతున్నారు. అంతేకాదు, దీనికొక ఖచ్చితమైన టైం లైన్ కూడా ఇచ్చారు. సరిగ్గా రెండువేల తొమ్మిది సంవత్సరం నుంచి నెప్ట్యూన్ గ్రహం నుంచి వచ్చే ఒక ఉన్నత స్థాయి జ్ఞానం ఈ పోర్టల్ ద్వారా మనకు అందుబాటులోకి వచ్చిందని ఈ టెక్స్ట్ క్లియర్గా చెబుతోంది. ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్, ప్రాక్టికల్స్. ఈ శక్తివంతమైన పోర్టల్లోని జ్ఞానంతో కనెక్ట్ అవ్వడానికి రచయిత సూచించిన మూడు పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పద్ధతుల్లోకి వెళ్లే ముందు మూడు బేసిక్ విషయాలపై ఫోకస్ చెయ్యాలి. మొదటిది మన మైండ్ సెట్. మనం ఏదో ఒక గొప్ప జ్ఞానాన్ని పొందబోతున్నాం అనే బలమైన నమ్మకంతో, ఒక పాజిటివ్ అంచనాతో సిద్ధంగా ఉండాలి. రెండవది శబ్దం. ఆ నమ్మకంతో పాటు అలలు మెల్లగా సవ్వడి చేసే సముద్రపు గొణుగుడు శబ్దాన్ని మనసులో ఊహించుకోవాలి. ఎందుకంటే ఆ శబ్దమే ఈ పోర్టల్ ఎనర్జీకి సింబల్. ఇక మూడవది రంగు, సముద్ర ఆకుపచ్చ. సో ఈ ఆలోచన, శబ్దం ఇంకా రంగు, ఈ మూడు మనల్ని ఆ పోర్టల్తో కనెక్ట్ అవ్వడానికి ప్రిపేర్ చేస్తాయన్నమాట. ఇప్పుడు మొదటి పద్ధతి ఏంటంటే డాల్ఫిన్ విజువలైజేషన్. ఇది ఒక రకమైన గైడెడ్ మెడిటేషన్ లాంటిది. దీని ద్వారా మనం నేరుగా ఆ గ్రేట్ క్రిస్టల్తో కనెక్ట్ అవ్వచ్చట. ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా మనల్ని మనం గ్రౌండ్ చేసుకుని ఒక అందమైన సముద్ర ఆకుపచ్చ సముద్రాన్ని ఊహించుకోవాలి. అక్కడ మనకు గైడ్గా ఒక డాల్ఫిన్ కనిపిస్తుంది. దానిపై కూర్చొని సముద్రం లోపలికి ఒక ప్రకాశవంతమైన కాంతివైపు వెళ్ళాలి. ఆ డాల్ఫిన్ మనల్ని నేరుగా గ్రేట్ క్రిస్టల్ దగ్గరకు తీసుకెళ్తుంది. అక్కడ దాని జ్ఞానంతో కనెక్ట్ అయి మళ్ళీ డాల్ఫిన్తో తిరిగి వచ్చేసి ఆ అనుభవాన్ని గుర్తుంచుకోవాలి. ఇక రెండో పద్ధతి నిద్రపోతున్నప్పుడు దీనితో కనెక్ట్ అవ్వడం. ఎందుకంటే మనం మెలకువగా ఉన్నప్పటికంటే నిద్రలో మన సబ్కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది కదా. కాబట్టి ఆ సమయంలో పోర్టల్ను విజిట్ చేయాలనే ఇంటెన్షన్ పెట్టుకోవాలి. దీనికి కొన్ని ప్రిపరేషన్సు అవసరం. పగలు ఆ గ్రేట్ క్రిస్టల్ గురించి ఆలోచిస్తూ ఉండాలి. రాత్రి పడుకునే ముందు మనల్ని మనం గ్రౌండ్ చేసుకుని ప్రొటెక్ట్ చేసుకోవాలి. తరువాత సముద్రాలకు అధిపతిగా చెప్పబడే యూనివర్సల్ ఏంజల్ జూల్స్ను సహాయం కోసం పిలవాలి. వాళ్ల పర్మిషన్ అడుగి బెర్ముడా ట్రయాంగిల్ పోర్టల్ను సందర్శించాలనే బలమైన ఉద్దేశాన్ని మనసులో అనుకోవాలి.
ఇక మూడోది చాలా క్రియేటివ్గా ఉంటుంది. ఒక డ్రాయింగ్ ద్వారా ఆ పోర్టల్ ఎనర్జీని మన లైఫ్లోకి ఇన్వైట్ చేయడం. ఇది చాలా సింపుల్. ఒక పేపర్పై బెర్ముడా ట్రయాంగిల్ షేప్ గీసి దాని మధ్యలో ఒక క్రిస్టల్ సింబల్ గీయాలి. సముద్ర ఆకుపచ్చ రంగుతో దాన్ని ఫిల్ చేయాలి. తర్వాత మనకు నచ్చినట్టు, మన ఇంట్యూషన్కు ఏది తోస్తే అది, డాల్ఫిన్స్ కావచ్చు, ఏంజల్స్ కావచ్చు, లేదా ఒక నిధి పెట్టెలాంటిది ఏదైనా ఆ చిత్రంలో చేర్చాలి. పూర్తయ్యాక ఆ డ్రాయింగ్ మనకు ఎలాంటి ఫీలింగ్స్ లేదా ఆలోచనలు ఇస్తుందో గమనించాలి. ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇంతకీ ఈ సిద్ధాంతాలు, ఈ పద్ధతులు, వీటన్నింటి వెనక అసలు ఉద్దేశమేంటి? రచయిత మనకివ్వాలనుకుంటున్న ముఖ్య సందేశమేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటి వాక్యం ఒకటుంది ఈ పుస్తకంలో. ఇక్కడి పోర్టల్ తెరుచుకున్నప్పుడల్లా గ్రేట్ క్రిస్టల్లో నిక్షిప్తం చేయబడిన సమాచారం అందుబాటులోకి వస్తుంది. అంటే ఆ జ్ఞానం ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, రచయిత సందేశం ప్రకారం బెర్ముడా ట్రయాంగిల్ అనేది మనం భయపడాల్సిన రహస్యం కాదు. అది మానవత్వం కోల్పోయినా తన ప్రాచీన బహుమతులను తిరిగి పొందడానికి, ఉన్నత చైతన్య స్థాయికి ఎదగడానికి అవసరమైన స్పిరిచువల్ టెక్నాలజీని యాక్సెస్ చేయడానికి ఒక గొప్ప అవకాశం. ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ మూల గ్రంథం మనకు ప్రాచీన జ్ఞానానికి ఒక తాళం చెవిని ఇస్తోంది. ఒకవేళ ఆ తాళంచెవి నిజంగానే మన చేతికి దొరికితే అది మనకోసం ఏ తలుపును తెరుస్తుందో ఆలోచించండి.